నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును స్త్రీ పురుష వశీకరణం ప్రేమ పెళ్లి సంతానం వ్యాపారం కుటుంబ సమస్యలు భార్య గొడవలు గృహం స్థలం సమస్యలు కళ్యాణ దోషము పరిష్కరించబడును దుష్ట శక్తులు తీయబడును నాగదోషం తీయబడును నాగబంధన గుప్త నిధులు ధనం బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా అంజనం వేసి చూపబడును గురుజీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ ఎయిట్ ఫైవ్ జీరో డబల్ సిక్స్ సెవెన్ టూ ఫైవ్ ఎయిట్ త్రీ సిక్స్ త్రీ టూ ఛానల్లోకి స్వాగతం అండి కన్యా రాశి వారి జాతకులు ఏ రోజున ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ని అయితే వినబోతున్నారు ఆ యొక్క వార్త మిమ్మల్ని చాలా వరకు అలజడికి గురి చేస్తుంది అలజడి కలిగించే వార్త అని చెప్పక తప్పదు అసలు ఆ వార్త ఏమిటి కన్యరాశి జాతకులు ఈ రోజున మీకు ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందామండి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం చూసుకుంటే బంధాలకు అనుబంధాలకు ప్రథమ పీఠ వేస్తూ ఉంటారు మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోరండి ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటూనే ఉంటారు అయితే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం యత్నిస్తూనే ఉంటారు కార్యరంగంలో అమితమైన దూకుడు చూపిస్తుంటారు మంచి చెడు ఆలోచించడం వీరికి వెన్నతు పెట్టిన విద్య ఈ రోజున దిన ఫలాల ప్రకారం వీరికి చూస్తే ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ని వినబోతున్నారు మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించిన వార్త కావచ్చు బంధువులకు సంబంధించింది కావచ్చు మీ యొక్క ఆత్మీయులకు సంబంధించింది కావచ్చు ఆశ్చర్యాన్ని గొలిపే ఒక వార్త అలజడి కలగజేసే ఒక వార్త వినే అవకాశం కనిపిస్తోంది ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి చాలా రోజులుగా ఎవరితో అయినా సరే మీరు శత్రుత్వాన్ని కలిగి ఉన్నట్లయితే గనక ఈ రోజున మీ జీవితంలోకి వారు వస్తారు ఇది మీకు అలజడి కలిగించే సమయము అయితే మీరు అనుకున్నట్లుగా ప్రమాదాన్ని కలగ చేయడానికి వారు మీ జీవితంలోకి రావడం లేదండి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని సహాయాన్ని అర్థిస్తారు ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కొలిపేటటువంటి వార్త ఈ రోజు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయ్యారు అంటే మధ్యకాలంలో కొత్త ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులకు ఈ రోజు పని ఒత్తిడి అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది పై అధికారుల వల్ల మీరు ఒక విషయంలో మాట పడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది జాగ్రత్తగా ఉండండి పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడంలో విఫలమయ్యే అవకాశం ఉంది జాగ్రత్త వహించండి అనుభవజ్ఞుల సలహా తీసుకోండి తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు తీసుకుని పై అధికారుల ప్రశంసలు పొందుకునే ప్రయత్నం చేయండి వ్యాపారస్తులకు కూడా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి వ్యాపార కూడలి అద్దెకు ఇవ్వాలి అనుకున్న వారు మాత్రం ఈ నిర్ణయాన్ని మరొకసారి ఆలోచించడం చాలా ఉత్తమమండి ఈ దిన ఫలాల ప్రకారం చిన్ననాటి మిత్రులను కలుసుకోవడానికి ఈ మధ్యకాలంలో ప్రయత్నాలు చేస్తే అనుకోకుండా వారి యొక్క ఫోన్ నెంబర్ కానీ అడ్రస్ కానీ ఒక వ్యక్తి ద్వారా తెలిసే అవకాశం ఉంది అలాగే నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశం ఉంది చాలా రోజులుగా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్య నుంచి మీకు విముక్తి లభించే అవకాశం ఉంది ఆర్థికంగా పురోగతి సాధించే దిశగా అడుగులు వేస్తారు ఈ ప్రయత్నంలో ఖచ్చితంగా సక్సెస్ ని కూడా చూడగలుగుతారు ఆదాయ మార్గం పెరిగే అవకాశం ఉంది ముఖ్యంగా కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది జాగ్రత్త బయటకు వెళ్లినప్పుడు నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లినప్పుడు జాగ్రత్త నిర్మానుష్య ప్రదేశాల్లో ఎవరైనా వ్యక్తులు మిమ్మల్ని సాయం అడిగితే ఆలోచించి వేయడం చాలా ఉత్తమం ప్రతికూల అనుకూల ఫలితాల కలయిక ఈ రోజు అవుతోంది అయితే ఈ రోజున ఈ రాశి జాతకులు ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యం శివారాధన చేయండి హనుమాన్ జాలీస పఠించండి శుభతిధి ఉన్న మంగళవారం హనుమంతునికి పొడవాటి వస్తం సమర్పించండి శక్తి మేరకు దాన తప్పక చేయండి అంతా మంచి జరుగుతుంది